కాసేపట్లో శంషాబాద్ నోవాటెల్లో సీఎల్పీ భేటీ ప్రారంభం కానుంది. సీఎం రేవంత్ అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ భేటీకి మంత్రులు, ప్రభుత్వ విప్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. సమావేశంలో ప్రధానంగా నాలుగు అంశాలపై చర్చించే అవకాశం ఉంది. భూభారతి, ఎస్సీ వర్గీకరణ, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లపై చర్చించనున్నట్లు పార్టీ వర్గాలు చెప్పాయి. ఈ నాలుగు అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం. అదేవిధంగా మంత్రివర్గ విస్తరణపై తాజాగా మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు చేసిన వ్యాఖ్యలపై కూడా చర్చించే అవకాశాలున్నాయి. సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి శంషాబాద్ విమానాశ్రయం నుండి జపాన్ పర్యటనకు బయలుదేరనున్నారు. రేపటి నుండి ఇరవై రెండవ తేదీ వరకు జపాన్ లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ టూర్ కొనసాగనుంది. ఇక ఈ నెల ఇరవై మూడున తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు సీఎం చేరుకోనున్నారు సీఎం రేవంత్. కాసేపట్లో శంషాబాద్ నోవాటెల్లో సీఎల్పీ భేటీ ప్రారంభం కానుంది. ఇక దీనిపై పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి.
మరికాసేపట్లో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆ సిఎల్పి సమావేశం జరగబోతుంది. ముఖ్యంగా ప్రభుత్వము ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఆ కాంగ్రెస్ కసరత్తు కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా కానీ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమైంది. ప్రభుత్వము ఆ ఆశించిన తరహాలో పనిచేసినా కానీ దాన్ని తీసుకెళ్లడంలో అటు ఎమ్మెల్యేలు, ఇటు మంత్రులు, ఇటు ఎమ్మెల్సీలు, ఇటు ఎంపీలు ఆ తమ పాత్ర పోషించలేకపోతున్నారనేది కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో ప్రభుత్వం ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిందో ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళడానికి ఆ ఈ యొక్క సమావేశంలో ఆ ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను ఆదేశించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే భూభారతి చట్టము ధరణి ధరణి నుంచి తప్పించుకో ధరణి వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారనేది కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ధరణి రద్దు చేస్తాం, భూభారతిని తెస్తాము అనేది కూడా చెప్పారు. ఈ యొక్క నేపథ్యంలో భూభారతి చట్టాన్ని కూడా అమలు చేశారు. దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి, రైతుల్లోకి తీసుకెళ్లాలనేది కూడా చర్చ జరుగుతుంది. అదే విధంగా ముఖ్యంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ రైతులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో వాటన్నిటిని కూడా విస్తృతంగా తీసుకుపోవాలనేది కూడా ఈ యొక్క సమావేశంలో చర్చనున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా సన్నబియ్యం సన్నబియ్యం ఏదైతే దేశంలో రాష్ట్ర తెలంగాణలోనే మొట్టమొదటి రాష్ట్రము ఈ యొక్క సన్నబియ్యము ఇవ్వడము, ఈ యొక్క సన్నబియ్య పథకాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలనేది కూడా ఈ యొక్క సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతరుల మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు ఆదేశించే అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తున్న ఆ విమర్శలను తిప్పికొట్టాలనే ఆ ఉద్దేశంతో ఆ తిప్పికొట్టడంలో విఫలమైందనేది కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి ప్రతిపక్ష విమర్శలను కూడా తిప్పికొట్టాలని రేవంత్ రెడ్డి ఆ ఆ నేతలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు ఆదేశాలు ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అదే విధంగా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ఆ ప్రజల్లోకి తీసుకుపోవాలి. అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉంది. ఎక్కడ కూడా ఆ ఇందిరమ్మ ఇక్కడ కూడా డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పినట్టు చెప్పింది, కానీ ఆశించిన తరహాలో ఎక్కడ కూడా డబల్ బెడ్రూమ్లు రాలేదు. ఇందిరమ్మ ఇండ్లను కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గానికి మూడు వేల మూడు వేల ఇండ్లను ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఇందిరమ్మ ఇండ్లను కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఆ ప్రజలకు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా చేస్తున్నా గానీ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలి. ప్రభుత్వ పథకాలను, సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అంతేకాకుండా నేతల మధ్య అంతర్గత విభేదాలు ఉండొద్దు, బహిరంగ విమర్శలు చేయొద్దు అనేది కూడా ఆ ఇప్పటికే ఇప్పటికే కాంగ్రెస్ కూడా చెప్తా వస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో రీసెంట్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డి పైన విమర్శలు చేయడము, అదే విధంగా ఆ ప్రేమ్ సాగర్ రావు వివేక్ వెంకటస్వామి పైన విమర్శలు చేయడము, ఇదంతా కూడా చేసుకోవద్దు. ఎప్పుడైనా ఏదైనా సమస్య ఉంటే ఇంటర్నల్ సమావేశంలో మాట్లాడాలి, లేకపోతే జాతీయ నాయకత్వం చెప్ప జాతీయ నాయకత్వానికి చెప్పుకోవాలి తప్ప బహిరంగ విమర్శలు చేయొద్దు. మంత్రివర్గ విస్తరణలో ఎవరికి చోటు కల్పించాలి ఏంది అనేది కూడా పూర్తిగా ఆ జాతీయ నాయకత్వం చూసుకుంటుంది. ఇది రాష్ట్ర పరిధిలో లేదని కూడా ముఖ్యమంత్రి ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆ అంతర్గత సమస్యలను లోపలనే పరిష్కరించుకోవాలి కానీ ఎక్కడ కూడా బహిరంగంగా విమర్శలు చేస్తే అటు ప్రభుత్వానికి పార్టీ పార్టీకి నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీలకు ఆయుధం దొరికే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి వీటన్నిటి కూడా చర్మగీతం పాడాలి అనేది కూడా ఆదేశించే అవకాశం ఉంది, సూచించే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో అవి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నేతలకు ఆదేశాలు జారీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి.
Thank you Rajireddy.